మన న్యాయ వ్యవస్థ పట్ల ఎట్లా రియాక్ట్ అవ్వాలో తెలియనటువంటి ఒక తీర్పు ఇది. డేరా బాబా నిర్దోష అంట. ఎట్లా నిర్దోష అయ్యిండో మనకు తెలియదు. అంటే ఆ ఈయన తాలూకా డేరా సచ్చా సౌదా ఏదో ఉంది కదా, అందులో బయటపడినటువంటి కలేబరాలు అవన్నీ జంతువులవో మరి మరి ఎట్లా అనుకోవాలి. చాలామంది శవాలు బయటకు వచ్చినాయి, చాలామంది అమ్మాయిలు రోధించారు, జీవితాలు ఛిద్రమైపోయినాయి. ఇట్లా నిర్దోష అయిపోయిండు. Very very dangerous person personality. ఇరవై ఏళ్ళు జైలు శిక్ష పడితే ఎట్లా మళ్ళీ తప్పించుకున్నాడు చూడండి. వివాదాస్పద ఆధ్యాత్మిక గురువు, ఆధ్యాత్మిక గురువు తొక్క, అంత సీన్ లేదు అక్కడ. జనాల యొక్క మూర్ఖత్వమే ఇలాంటి వాళ్ళని గురువులుగా మారుస్తుంది. ఇట్లాంటి దొంగ బాబాలను ఎప్పుడైతే మనం నమ్ముతామో అప్పుడే మన జీవితం నాశనం అవుతుంది. సనాతన ధర్మం భ్రష్టు పట్టిపోద్ది కూడా. మనకి మన సనాతన ధర్మానికి ఇటువంటి దొంగ బాబాలకి సంబంధం లేదు. వివాదాస్పద ఆధ్యాత్మిక గురువు డేరా సచ్చా సౌదా చీఫ్ గుర్మీత్ రామ్ రహీం, పేరు చూసారా, గుర్మీత్ రామ్ రహీం అంట. రామ్ రహీంకు భారీ ఊరట లభించింది. డేరా సంస్థకు చెందినటువంటి మాజీ ఉద్యోగి, డేరా సంస్థ రాష్ట్ర స్థాయి కమిటీ సభ్యుడు రంజిత్ సింగ్ హత్య కేసులో డేరా బాబాను నిర్దోషిగా పంజాబ్ హర్యానా కోర్టు మంగళవారం ప్రకటించింది. రెండు వేల రెండులో రంజిత్ సింగ్ను కాల్చి చంపిన కేసులో డేరా బాబా నిందితుడు కాగా, ఇదే కేసులో డేరా బాబాను దోషిగా ప్రకటించిన సిబిఐ కోర్టు మరో నాలుగురు మరో నలుగురికి కూడా జీవిత ఖైదు విధించిన సంగతి తెలిసిందే. హర్యానాలోని సిర్సాలో డేరా సంస్థ ప్రధాన కార్యాలయంలో మహిళల్ని డేరా చీఫ్ ఎలా లొంగదీసుకుంటున్నది, ఎలా మోసగిస్తున్నది వివరిస్తూ ఒక లేఖ వెలుగులోకి వచ్చింది. ఆ లేఖ వెలుగు చూడడం వెనుక రంజిత్ సింగ్ ఉన్నారన్న అనుమానంతో హత్య చేసినట్లుగా అభియోగాలు నమోదయ్యాయి. అంటే ఎవడన్నా వ్యతిరేకంగా మాట్లాడితే వాడిని చంపేస్తాడు, వీడు చంపేస్తాడు. సిబిఐ కోర్టు తీర్పుపై డేరా బాబా డేరా బాబాతో సహా శిక్ష పడినటువంటి నలుగురు పంజాబ్ హర్యానా హైకోర్టులో అప్పీల్ చేశారు. ఆ కేసులో తీర్పును మంగళవారం మంగళవారం నాడు హైకోర్టు వెల్లడించింది. తన ఆశ్రమంలో ఇద్దరు సాధ్వీలపై అత్యాచారానికి పాల్పడిన కేసులో డేరా బాబాకు ఇరవై ఏళ్లు జైలు శిక్ష పడింది. ఆ అత్యాచార వివరాలు వెలుగులోకి తెచ్చినటువంటి జర్నలిస్టు ప్రజాపతి హత్య కేసులో కూడా డేరా బాబా నిందితుడు. అత్యంత పలుకుబడి కలిగినటువంటి డేరా బాబా చీఫ్ లైంగిక వ్యవహారాలను వెలుగులోకి తీసుకొచ్చాడన్న కక్షతో ప్రజాపతిని హత్య చేశారన్నది అభియోగం. జర్నలిస్ట్ హత్య కేసుకు సంబంధించి పదహారేళ్ల శిక్ష విధిస్తూ రెండు వేల పంతొమ్మిదిలో సిబిఐ కోర్టు తీర్పునిచ్చింది. లైంగిక దాడులు, అత్యాచారం కేసుల్లో నిందితుడైన డేరా బాబాపై నమోదైన కేసుల విచారణ ప్రారంభమైన పదేళ్ల తర్వాత రెండు వేల పద్నాలుగులో తాను నపుంసకుడినని, అలాంటప్పుడు అత్యాచారం ఎలా చేయగలనని సిబిఐ కోర్టు దృష్టికి తీసుకొచ్చాడు. తప్పించుకోవడానికి ఎన్ని రకాల నాటకాలు ఆడాడో చూడండి. కానీ అతడి వాదనలతో కోర్టు ఏకీభవించలేదు. చివరకు ఆయనతో పాటుగా మరో నలుగురికి జీవిత ఖైదు విధిస్తూ రెండు వేల పదిహేడులో తీర్పునిచ్చింది.
గతంలో సిబిఐ కోర్టు తీర్పుతో డేరాబాబా శిష్యులు విధ్వంసానికి పాల్పడ్డారు. ఆ ఘర్షణలో నలభై ఒకటి మంది ప్రాణాలు కోల్పోయారు, రెండు వందల యాభై మంది గాయపడ్డారు. సైన్యం రంగంలోకి దిగాకే పరిస్థితులు అదుపులోకి వచ్చాయి. సాధ్వీలపై అత్యాచారం కేసులో ఇరవై ఏళ్ల శిక్ష పడడంతో ప్రస్తుతం ఆయన రోహతక్లోని సునారియా జైల్లో ఉన్నారు. కాగా రంజిత్ సింగ్ హత్య కేసులో జీవితకాలం జైలు శిక్ష విధిస్తూ సిబిఐ కోర్టు తీర్పుపై హైకోర్టులో అప్పీల్ చేశారు. డేరాబాబా నిర్దోషంటూ హైకోర్టు తీర్పునిచ్చింది. న్యాయ వ్యవస్థపై గుర్మీత్ రామ్ రహీంకు విశ్వాసం ఉందని హైకోర్టు తీర్పును ఆహ్వానిస్తున్నామని అతడి తరపు న్యాయవాదులు ప్రకటించారు. ఏమి న్యాయవాదులు అన్యాయవాదులు అర్థం కాదు వీళ్ళు. రంజిత్ సింగ్ హత్య కేసులో గుర్మీత్ రామ్ రహీంతో పాటుగా ఊరట లభించిన వారిలో అవతార్ సింగ్, కృషన్ లాల్, జస్బీర్ సింగ్, సబ్దిల్ సింగ్ ఉన్నారు. ఇదే కేసులో ఐదవ నిందితుడు ఇందర్ సేన్ రెండు వేల ఇరవైలో విచారణ ఖైదీగా ఉన్నప్పుడు మరణించాడు. ఇంకా అన్నిటికీ ముఖ్యంగా ఈయన జైల్లోనే ఉన్నాడు, కానీ యథేచ్ఛగా ఈయనకు పెరోల్స్ వస్తూ ఉన్నాయి. ఇరవై ఏళ్ళ జైలు శిక్ష జైలు శిక్ష పడి జైలు పాలైనప్పటికీ తరచూ పెరోల్స్పై విమర్శలు వెల్లువెత్తాయి. రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు తొమ్మిది సార్లు బయటకు వచ్చాడు. అనారోగ్యంతో ఉన్న తల్లిని చూసేందుకు రెండు వేల ఇరవైలో అక్టోబర్ ఇరవై నాలుగున ఒకరోజు, రెండు వేల ఇరవై ఒకటి మే ఇరవై ఒకటిన ఒకరోజు, తన కుటుంబాన్ని కలుసుకునేందుకు రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో ఇరవై ఒకటి రోజులు, యూపీలోని బర బరనగ్వాలో డేరా ఆశ్రమంలో ఉండేందుకు రెండు వేల ఇరవై రెండు జూన్లో ముప్పై రోజులు, జూన్ రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పద్నాలుగు నుంచి నలభై రోజులు పేరోలు పొందారు. పైగా జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కల్పించడం విమర్శలకు కారణమైంది. సిక్కు సంస్థలు ఢిల్లీ మహిళా కమిషన్ అభ్యంతరాలను పక్కనబెట్టి రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఒకటి నుంచి ముప్పై రోజులు, అదే ఏడాది నవంబర్ ఇరవై నుంచి ఇరవై ఒకటి రోజులు, ఈ ఏడాది జనవరి పంతొమ్మిది నుంచి యాభై రోజులు పెరోల్ ఇచ్చారు. ఇంకెందుకు జైలు శిక్ష వేయటం? ఇంకా పెండింగ్ కేసులు ఎన్నో ఉన్నాయంట, దాని గురించి కూడా చదివేద్దాం. పెండింగ్ కేసులు ఎన్నో, డేరా బాబాపై ఎన్నో కేసులు పెండింగ్లో ఉన్నాయి. నాలుగు వందల మంది భక్తులను నపుంసకులుగా మార్చేశారన్న అభియోగంపై రెండు వేల పదిహేనులో కేసు నమోదైంది. ఇతరుగా ఇతగానికి ఇతగాడు ఒక నపుంసకుడు అని చెప్పుకుంటాడు, మరి మిగతా వాళ్ళు కూడా నపుంసకుడుగా మార్చేశాడంట. ఒక బాధితుడి ఫిర్యాదు మేరకు హైకోర్టు ఆదేశంతో ఈ కేసు నమోదు చేశారు. ఇదే కేసులో రెండు వేల పద్దెనిమిదిలో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఈ కేసులో ఇద్దరు డాక్టర్లు పంకజ్ ఎంపీ సింగ్, పంకజ్ గార్గ్ నిందితులు. ఇది కాక ఆయనపై రెండు వేల ఏడులో దైవదూషణ కేసులు నమోదయ్యాయి. సిక్కుల ఆరాధ్య గురువైన గురు గోవింద్ సింగ్కు వారసుడిగా పదవ సిక్కు గురువుగా తనకు తాను ప్రకటించుకోవడంపై అనేక మంది అభ్యంతరం వ్యక్తం చేశారు. భటిండా జిల్లాలోని ఓ ఉత్సవంలో ఆయన చేసిన ప్రకటనపై ఫిర్యాదులు వచ్చాయి. దీనిపై కేసు దాఖలు కాగా రెండు వేల పద్నాలుగులో ఆయన నిర్దోషిగా బఠిండా కోర్టు ప్రకటించింది. కానీ ఆ తీర్పుపై పిటిషనర్లు రెండు వేల పదిహేనులో అప్పీలుకు వెళ్లారు. ప్రస్తుతం ఆ కేసు కూడా పెండింగ్లో ఉంది. ఇది డేరా బాబా యొక్క దుష్ట చరిత్ర. ఇటువంటి దుష్టులకు కూడా ఎంతో సౌకర్యవంతమైనటువంటి న్యాయ వ్యవస్థ హాయిగా జనజీవన స్రవంతిలో కలిసిపోయేలాగా అవకాశాలు కల్పిస్తూ ఉంది. సామాన్యుడికి ఒక లెక్క, బాగా ఇలాంటి మాఫియా అండ్ డబ్బున్న వాళ్ళకి ఒక లెక్క కాదు. ఒకటేంటంటే మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాతే మనోడి తాలూకా బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. మోదీ అధికారంలోకి వచ్చిన కొత్తల్లోనే ఇతగాడి మొత్తం గుట్టంతా బయటకు రావడం జరిగింది. కాంగ్రెస్ టైంలో అయితే ఇంకా దారుణంగా ఈ టీవీ ఛానల్స్లో ఇంటర్వ్యూలు ఇవ్వడం, సినిమాలు సినిమాలు ట్రైలర్సు, మెసెంజర్ ఆఫ్ గాడ్ ఇలాంటివన్నీ, ఇది ఈ బాబా, ఈ డేరా బాబా సినిమాలు చూడండి ఒకసారి.